ఏంటంటే పవన్ కళ్యాణ్ గురించి ఉంది సినిమా ఇది.
బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ కే బ్లాక్.
ఇప్పుడు నాలుగోసారి అయిపోయింది నాది.
Super hit.
ఏం నచ్చింది? ఫైట్స్ బాగున్నాయా?
అన్ని బాగున్నాయి భయ్యా.
ట్రోల్ చేస్తారు
వాళ్ళు ఎవరో కానీ తెలియదు బ్రో, కానీ సినిమా మాత్రం కొత్త వాళ్ళు ఉంది బ్రో.
మీకు ఎలా అనిపించింది?
బాగుంది.
యాక్టింగ్ ఎలా అనిపించింది?
బాగానే చేశారు.
చాలా బాగుంది అన్న, ఎక్సలెంట్ సినిమా. ఇప్పటికి నాలుగోసారి అయిపోయింది నాది.
నాలుగు సార్లు చూసారా? వాళ్ళు సినిమా బాగాలేదంటారు మరి కొంతమంది, వాళ్ళకి ఏం చెప్తావు మరి?
ఎవరికి ఆ వెస్ట్ కొడుకులకి ఏం అర్థం కాదు, చూసాలి ఫస్ట్. ప్రజ గురించి ఉంది అది. అసలు ఏంటంటే పవన్ కళ్యాణ్ గురించి ఉంది సినిమా ఇది.
ఓకే, సినిమా బాగాలేదు, రామ్ చరణ్ పని అయిపోయింది అన్న వాళ్ళకి ఏం చెప్తావు?
బాబాయ్ ఏది పిచ్చిలో చూడుకోవాలంట, ఒకటే మాట అంట.
ఓవరాల్ ఏం చెప్తారు గేమ్ చేంజర్ గురించి? ఏం చెప్తారు ఓవరాల్ గా? ఓవరాల్ గా గేమ్ చేంజర్ గురించి ఏం చెప్తారు?
ఎవరికి?
బ్లాక్ బస్టర్
అయిపోయింది చెప్తున్నా కదా.
బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ కే బ్లాక్ బస్టర్.
డబుల్ పెట్టి చెప్పు. ఫిలిం సినిమా బాగుందని చూస్తున్నాము, లేకుంటే చూస్తారా ఒక్కసారి?
అన్న గేమ్ చేంజర్ ఎన్నోసార్లు చూసావు?
ఎవరికి?
గేమ్ చేంజర్ ఎన్నోసార్లు చూసావు నువ్వు?
రామ్ చరణ్కి నేను డైరెక్ట్ ఇలా కలిసినా.
సినిమా ఎన్నిసార్లు చూసినావు?
సినిమా నాలుగు ఇప్పుడు ఇప్పటికి నాలుగు అయింది, మళ్ళీ వస్తా ఇప్పుడు ఒక నైన్టీ దాకి.
నాలుగు సార్లు.
బాగాలేదు ఎందుకు లేదన్నా? మళ్ళీ అదే చెప్పిన ఆల్రెడీ సూపర్ సినిమా.
అన్న వాళ్ళకి ఏం చెప్తావు అన్న?
పిచ్చి పుక్కోవాలని చెప్తా, బెస్ట్.
ఈ సంక్రాంతి బ్లాక్ బస్టర్
సినిమా ఇది కానీ అల్లు అర్జున్ కానీ రెండు సినిమాలు బాగున్నాయి. బాగాలేదు ఇంకా చూడలేదు, సాయంత్రం చూసుకుంటా.
రామ్ చరణ్ వన్ వర్డ్ లో ఏం చెప్తావు? జై రామ్ చరణ్ అంటావా?
జై రామ్ చరణ్ తేజ మెగాస్టార్ కాబోయే మెగాస్టార్.
ఫైట్స్ బాగున్నాయా?
కామెడీ, యాక్షన్, ఎంటర్టైన్మెంట్ బాగా చేసిండు, సూపర్.
ఎలా అనిపిస్తుంది? బాగుంది. ఎలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఫైట్స్ బాగున్నా?
గుద్ద బాగుంది భయ్యా, మామూలు లేదు, అదిరిపోయింది.
మంచి హిట్ అనుకోవచ్చు.
సూపర్ ఉంది బ్రో సినిమా. అంటే ఫ్యామిలీస్ కి చూడడానికి బాగుంటది బ్రో సినిమా అనేది.
బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
సూపర్ బ్రో, అసలు బ్లాక్ బస్టర్.
బయట బాగా పాటలు బాగున్నాయండి, ఫైట్స్ ఎలా అనిపించాయి?
సూపర్ హిట్. చాలా బాగున్నాయి. అన్నీ బాగున్నాయి.
సంక్రాంతి మంచి హిట్ అనుకోవచ్చా?
Super hit.
ఎలా అనిపించింది?
బాగుంది,
చాలా బాగుంది. ఎంటర్టై ఎంటర్టైన్మెంట్గా ఉంది.
బాగున్నాయండి బాగాలేదంటారు, వాళ్ళకి ఏం చెప్తారు?
సాంగ్స్ కూడా చాలా బాగాలేదు అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిప్రాయాన్ని మనం, ఎవరు ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటారు కాబట్టి మనం ఏం చేయలేం.
ఎలా అనిపించింది అన్న?
చాలా బాగుంది.
ఫైట్స్ బాగున్నాయా? సాంగ్స్ నచ్చినాయా? మీకు ఎలా అనిపించింది?